Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక గీతం పాడుకుందాం. ఏర్పరచుకోలేదు నేను, ప్రభువే నన్నేర్పరచుకొనెన్. ఏర్పరచుకోలేదు నేను, ప్రభువే నన్నేర్పరచుకొనెన్. పాపినైనా నాకు ఆయనే రక్షణనిచ్చెన్. పాపినైనా నాకు ఆయనే రక్షణనిచ్చెన్. పరలోక రాజ్యములో భాగమునిచ్చెన్. పరలోక రాజ్యములో భాగమునిచ్చెన్. పూర్ణ హృదయ స్తోత్రముల్ చెల్లించెదా ప్రభునకే. పూర్ణ హృదయ స్తోత్రముల్ చెల్లించెదా ప్రభునకే, చెల్లించెదా ప్రభునకే. రండి, ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. లూకా సువార్త 1వ అధ్యాయం 50వ వచనం. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. ఈ వాక్యము లూకా సువార్తలో వ్రాయబడినటువంటి మాట. ఈ సువార్తని వైద్యుడైనటువంటి లూకా గారు వ్రాశారు. ఆయనకు భయపడువారు అనేది ఎక్కువసార్లు మనం పాత నిబంధన గ్రంథంలో చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిసారిగా ఒక వచనాన్ని మనం గమనించినట్లయితే 103వ కీర్తన 11వ వచనంలో, ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉండును అని వ్రాయబడింది. ఆ వాక్యం పైభాగంలో అంత అధికముగా అనదానికి ఎగ్జాంపుల్గా భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో అంటాడు. ఆయన కృప వాటికంటే అంత అధికంగా ఉంటుంది అని చెప్పాడు. రెండో వాక్యం మనం చూసినట్లయితే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును అని 100వ కీర్తన 5వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
మూడో వాక్యం మనం గమనించినట్లయితే, యెహోవాయందు భయభక్తులు గలవారి మీద ఆయన కృప యుగయుగములుండును అని 103వ కీర్తన 17వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఇలా పాత నిబంధన గ్రంథంలో అనేక సార్లు ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల అనేటువంటి మాట వ్రాస్తూ వచ్చారు. ఈరోజు లూకా సువార్తలో మనం చదువుకున్నటువంటి ఆ యొక్క లేఖన భాగంలో భయపడుట అనేటువంటి అంశం మీద మనకు దేవుని వాక్యం ఇవ్వబడింది. భయపడుట అనగా విశ్వసించుట అనే మాట సమాంతర భావం కలిగినటువంటి మాట. కాబట్టి మనము దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారమైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నామని చెప్పుకోవచ్చు. ఇక్కడ భయపడుట అనేటువంటి మాట లూకా భక్తుడు ఎందుకు తీసుకొని వచ్చాడంటే, సందర్భం ఎలిజబెతుని కలుసుకోవడానికి మరియమ్మ వెళ్ళింది. వారిద్దరు కలుసుకోగానే వారి గర్భంలో ఉన్నటువంటి శిశువులు గంతులు వేశారు. అయితే ఎలిజబెతమ్మ పరిశుద్ధాత్మతో నిండినదై మరియమ్మ మీద ఆశీర్వచనాలు పలుకుతూ చెప్పినటువంటి మాటల వాక్యమే మనం చదువుకున్నటువంటి మాట. ఆయనకు భయపడు వారి మీద ఆయన కృప లేదా ఆయన కనికరము తరతరములు ఉంటుంది అని. కనుక మరియా చాలా భయభక్తురాలు గనక యేసు ప్రభువారు ఈ లోకానికి రావడానికి ఆమెను ఆమె గర్భంలో నుండి రావడానికి ఎంచుకున్నాడు. ఎంత గొప్ప కనికరం కదా, ఎంత దయ కదా. దేవుడు ఆమె గర్భంలో రావడం అంటే మరియమ్మ ఎంత ధన్యురాలు. కనుక అక్కడ ఉన్నటువంటి వచనాలన్నీ కూడా ఎలిజబెతమ్మ మరియమ్మ మీద పరిశుద్ధాత్మతో నిండుకొని ఆమెను ఆశీర్వదిస్తూ చెప్పినటువంటి మాటలు చాలా ఉన్నాయి. కనుక ఈనాడు మనం కూడా యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచుకున్నట్లయితే, ఈ మాట 128వ కీర్తన మొదటి వాక్యంలో ఉంటుంది, వారందరూ ఆశీర్వదించబడతారని వ్రాయబడి ఉన్నది. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము మరియమ్మ వలె ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే మన జీవితంలో గొప్ప గొప్ప మేలులు, ఆశీర్వాదాలు, కనికరాలు పొందుకుంటాం. కనుక దేవుని యొక్క కనికరము, దయ మన మీద ఉండాలంటే మనం ఆయనని నమ్మాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన త్రోవల యందు నడవాలి. నడిచినట్లయితే దేవుడు మనల్ని ఆయన ఆశీర్వదిస్తూనే వస్తాడు. ఆయన కనికరం మన మీద ఉంటూనే ఉంటుంది. తరతరములు, నిత్యము, యుగయుగములు ఆయన కృప మన మీద ఉంటుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం ఈ లోకంలో ఆయన కొరకు నమ్మకమైన బిడ్డలుగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేసి ఆ విధంగా మనల్ని కూడా దీవించి ఆశీర్వదించి తన కొరకు వాడుకొనుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకిచ్చిన నేటి వాగ్దానపు వాక్యాన్ని బట్టి వందనాలు. నీ యందు భయభక్తులు కలిగి ఈ లోకంలో జీవించినట్లయితే నీవు మమ్మల్ని ఆశీర్వదిస్తావు. నీ కనికరం మా మీద ఉంటుంది. మా మీదనే కాదు, తరతరములు ఉంటుందని నీ వాక్యం సెలవిస్తుంది. కనుక నీవు మా కొరకు ఈ లోకానికి వచ్చావు, మమ్మల్ని ఎన్నుకున్నావు, నీ బిడ్డలుగా మార్చుకున్నావు. మేమందరము నిన్ను విశ్వసించాం. కాబట్టి ప్రభువా, నీవు మమ్మల్ని ఆశీర్వదిస్తూ వస్తున్నావు. ఇలాంటి ధన్యకరమైన జీవితం మా యొక్క జీవితంలో మీరు ఇచ్చినందుకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మమ్ములని మా కుటుంబాలని నీవు దీవించి ఆశీర్వదించి నీ కొరకు వాడుకోమని ఈ వేకువజాము ప్రార్థన సమయంలో ప్రభువా వీక్షిస్తున్న బిడ్డలు, చదువుతున్న బిడ్డలు వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని, మేము ఉదయకాలం లేచి నీ ఘననామాన్ని స్మరించి కీర్తించి నిన్ను ప్రార్థించేటువంటి ధన్యకరమైన సమయం మీరు మాకిస్తున్నందుకై స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.